దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
సార్, ఎన్ని గంటలు అంటే ఎన్ని రోజులు రేషన్ అనేది నెలలో?
1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు మేము రేషన్ అనేది ఇస్తామండి. అది ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు ప్రభుత్వం సమయాన్ని కేటాయించడం జరిగింది.
సార్, ఇప్పుడు ఈ కొత్త కార్డులు
సచివాలయం సిబ్బందికి కూడా మేము అంటే ఫ్రీక్వెంట్గా వచ్చే క్వశ్చన్స్ కన్నిటికి మేము వాళ్ళందరికీ వివరించడం జరిగింది. మాకు డిఎల్డిఓ ద్వారా కానీ, అదేవిధంగా మా సచివాలయం స్టాఫ్కి తహసీల్దార్ ద్వారా కానీ, మా సిఎస్డిటీల ద్వారా కానీ వాళ్ళందరికీ ఈ రెగ్యులర్గా వచ్చే క్వశ్చన్స్ ఆన్సర్స్ అనేది పంపించున్నాం. స్టేట్ లెవెల్లో ఇది అందరికీ పంపించడం జరిగింది. 1069 డిపోలు ఉన్నాయి మన జిల్లాలో. ఇవి అన్నిటికి కూడా రేషన్ సరుకులు అనేది 30 తారీఖు లోపు మన డిస్టిక్ మేనేజర్ గారు పంపించడం జరుగుతుంది. కాబట్టి ఏ షాపు 1వ తారీఖు నుంచి అన్ని 1069 డిపోలు ఓపెన్ అయ్యేటట్టుగా మేము అన్ని చర్యలు అనేది తీసుకుంటున్నాం.
సార్, కొత్త రేషన్ కార్డులు గడువు తేదీ ఏమైనా ఉందా?
ఇటువంటి గడువు ఏం లేదండి, నిరంతరం అప్లై చేసుకోవచ్చు. ప్రతి ఒక్కదానికి 21 రోజు ఒక పీరియడ్ అనేది పెట్టాం.
మీ సమాధానం 21 రోజులు.
21 రోజుల్లో వాళ్ళకి వాళ్ళ సేవను మేము కంప్లీట్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
ఈ స్మార్ట్ కార్డ్స్ పంపిణీ అన్నారు కదా సార్, అది ఎప్పుడులోగా అది?
అది ఇంకా ప్రభుత్వం నుంచి మాకు ఎటువంటి ఆదేశాలు రాలేదు. అవి కూడా జూన్లో వస్తాయని మౌఖికంగా ఉన్నాయి. అవి రాగానే మేము గ్రామ వార్డు సచివాలయమా లేకపోతే ఏంటి అనేది ఉత్తర్వులు తీసుకొని దాని ప్రకారంగా కార్డుదారులకు పంపిణీ చేయడం జరుగుతుంది.
Thank you sir.